శ్రీమాత్రే నమః. నమో ఆండాళ కృష్ణ వాసుదేవాయ నమో నమః. అందరికీ నమస్కారం అండి. ధనుర్మాసంలో మూడో రోజు అప్పుడే వచ్చేసింది. ఈరోజు మనం మూడో పాసురం తాలూకా అర్థం తెలుసుకుందాం. ఆండాళమ్మ కృష్ణయ్య గురించి ఏం చెప్తున్నారో చక్కగా తెలుసుకుందాం.
ఉలగళంద ఉత్తమన్ పేర్పాడి నాంగళ్ నంబావైక్కు చాత్తి నీరాడినాల్ తీంగిన్రి నాడెల్లాం తింగళ్ ముమ్మారి పెయ్దు ఓంగు పెరుం సెన్నలూడు కయలుగళ పూంగువళై పోదిల్ పొరివణ్ణు కణ్పడుప్ప తేంగాదే పుక్కిరందు సీర్తములై పత్తి వాంగ కుడం నిరైక్కుం వళ్ళల్ పెరుం పసుక్కళ్ నీంగాద సెల్వం నిరైందు ఏలోరెంబావాయ్.
ఈ మూడో పాసురంలోని ఆండాళమ్మ మన జీవితము సాఫీగా, అంటే మానవుల జీవితము ఆనందంగా ముందుకు వెళ్ళాలంటే మూడు ఉపయోగకరమైన విషయాల గురించి ఈ మూడో పాసురంలో వర్ణిస్తారు. ఒకటి గుర్తుంచుకోండి, ప్రతి పాసురంలో కూడా ఆండాళ్ళు అమ్మ మూడు ముఖ్యమైన విషయాల గురించి వర్ణిస్తారు. ప్రతి పాసురం కూడా మూడు విషయాలతోని జోడించబడి ఉంటుందన్నమాట. ఈ మూడు విషయాలు ఏంటి? మొదటిది మంచి వర్షాలు. మన ఊరిలో కానీ మన దేశంలో కానీ ఎప్పుడైతే మంచి వర్షాలు పడతాయో ఈ మంచి వర్షాలు మంచి పంట పొలాలని ఇస్తాయి. అంటే మనందరికీ కూడా మంచి ధాన్యము, ఆహారాన్ని ఈ మానవాళికి ఇస్తుంది. ఈ వర్షాల వల్ల మొక్కలు, గడ్డి కూడా చక్కగా మొలుస్తాయి. ఇవన్నీ కూడా ఆవులకి, మేకలకి, అన్ని జంతువులకి కూడా కావలసిన ఆహారము కలుగుతుంది. అంటే ఎంత మంచి వర్షాలు పడితే అంత పచ్చనైన పొలాలు, అంత ఆరోగ్యమైన, అంటే అన్ని జంతువులకి ఆరోగ్యమైన ఆహారం దొరికితే ఆరోగ్యకరమైన పాలు వస్తాయి. అంటే ఇంక మన మనుషులకి కావాల్సింది ఏంటి? చక్కటి అన్నీ కూడా ఈ మూడు నుంచే ప్రతిదీ మనకి లభిస్తుంది. ఇవన్నీ కూడా లభించాలి అంటే ఏం చెయ్యాలి? ఏ మంత్రం జపించాలి? ఎవరిని అడగాలి? వీళ్ళన్నింటికీ కూడా సమాధానం ఆ శ్రీకృష్ణుల వారిని మనం భక్తి భావనలతోని శ్రద్ధగా కొలుచుకోవడమే అని వాళ్ళ చెలికత్తెలకి చక్కగా వర్ణిస్తారన్నమాట. మరి మంచి వర్షాలు, మంచి పంట పొలాలు, ఆరోగ్యమైన ఆహారము అన్నీ కావాలి అంటే, ఇవన్నీ రావాలి అంటే ఎలా లభిస్తాయి, ఎవరు ఇస్తారు, ఏ మంత్రం చదవాలి, ఎవరిని అడగాలి అని ఆండాళమ్మ అంటారు. అప్పుడు వీటన్నింటి అప్పుడు నవ్వుకుంటూ మళ్ళీ అమ్మ అంటారు, వీటన్నింటికి కూడా ఆ కృష్ణ పరమాత్ముడే మనకి, అంటే ఆ కృష్ణుడే ఇవన్నీ మనకి ఇవ్వగలడు. అందుకనే ఈ నెల రోజులు కూడా మనం చేసే నోము భక్తి శ్రద్ధలతో చేసి స్వామివారిని తప్పకుండా వేడుకుంటే స్వామివారు తప్పకుండా కరుణిస్తారు అని ఈ మూడో పాసురములో ఈ వ్రతం చేస్తే వచ్చే ఫలితాల గురించి చక్కగా వర్ణిస్తారు. శ్రీమాత్రే నమః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.